ఈరోజు మా బ్యాక్ యార్డ్లో ఉన్న మొక్కలన్నీ కూడా స్టోర్ రూమ్లో, అంటే వింటర్ కేర్ మొక్కలన్నీ కూడా ఇంకా మేము చెప్పాను కదా లాస్ట్ వీడియోలో షేర్ చేశాను. లైక్ మాకు గరాజ్లో ఒక స్టోర్ రూమ్ ఉంది, అందులో ప్లాంట్ లైట్స్ పెట్టేసి మొక్కలన్నీ పెడతామనేసి. సో చిన్న చిన్న మొక్కలు అయితే అన్నీ స్టోర్ రూమ్లో పెడతామండి. కొన్ని పెద్ద మొక్కలు కూడా ఉన్నాయి కదా, లైక్ జామకాయ జామకాయ అండ్ అలాగే మునగాకు మొక్క ఉంది, అండ్ గోరింటాకు, మల్లె మొక్క, ఇవన్నీ కూడా బయట గరాజ్లోనే బయట లైట్స్ పెట్టాము. చిన్న చిన్నవన్నీ కూడా లోపల స్టోర్ రూమ్లో పెట్టాము. పెద్ద మొక్కలన్నీ కూడా గరాజ్లోనే బయట లైట్స్ పెట్టి ఆ లైట్స్ కింద పెట్టాము. నేను చూపిస్తాను మీకు క్లియర్గా ఈ వీడియో లాస్ట్లో. సో ఇప్పుడైతే ఆరు కూడా హెల్ప్ చేస్తూ ఉన్నాడు. అన్నీ అయితే లోపల పెడుతున్నాము. మేము లాస్ట్ టైం చెరుకు పెట్టామని చెప్పాం కదా, ఆ చెరుకు కూడా చిన్నగా బాగా పెరుగుతుంది. సో అది కూడా ఎందుకు అనేసి ఇదే అండి చెరుకు. సో ఇది కూడా లోపల పెట్టేశాము ఇక్కడ. అండ్ అలాగే చిన్న కరివేపాకు మొక్క మొక్క కూడా ఉంది, అది కూడా లోపల పెట్టేశాము. అలా అన్ని మొక్కలైతే లోపల పెట్టేశాము. మీరందరూ కూడా మీ మొక్కలన్నీ లోపల, అంటే లైక్ వింటర్ కేర్ మొక్కలన్నీ కూడా లోపల పెట్టేశారా, వింటర్కి పాడవుతాయి కదా అనేది తప్పకుండా షేర్ చేయండి. అండ్ యా ఈ లైట్స్ పెట్టామండి గరాజ్లో పెట్టేసి ఇలా పెద్ద మొక్కలన్నీ కూడా పెట్టాము. యా ఫైనల్లీ ఒక పని అయితే అయిపోయింది. అనుకుంటూ ఉన్నాము వింటర్ వింటర్ వచ్చేస్తుంది వచ్చేస్తుంది లోపల పెట్టాలి అనేసి, ఇంకా ఫైనల్గా అన్నీ పెట్టేశాము. అండ్ యా ఇది పెట్టి కూడా నేను ఇప్పుడు వీడియో తీ తీస్తున్న టైంకి పెట్టి కూడా ఒక ఫైవ్ డేస్ అవుతుందండి. యా బాగానే ఉన్నాయి, చూడాలి ముందు ముందు ఎలా ఉంటాయి అనేది. ఈ గరాజ్లో ఈ లైట్స్ కింద పెట్టడం అనేది ఫస్ట్ టైం. మేము ఎప్పుడు కూడా స్టోర్ రూమ్లో పెట్టేవాళ్ళం, అన్ని చిన్న చిన్న మొక్కలే ఉండేవి ఆ టైంలో. ఇప్పుడు పెద్దవి కాబట్టి ఇలా అక్కడ స్పేస్ సరిపోవట్లేదు అనేసి ఇలా బయట కూడా లైట్స్ పెట్టి.